Warangal జిల్లాలో అక్రమార్కులపై ఏసీబీ అధికారులు కొరడా జలిపిస్తున్నారు. ఖిలా వరంగల్ తహసీల్దార్ ఇల్లు, ఆఫీసుల్లో ఏకకాలంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. హన్మకొండలోని చైతన్యపురి, ఖమ్మంలోని ఇళ్లలో తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలతో నాగేశ్వరరావు ఇళ్లలో తనిఖీలు చేస్తున్నారు అధికారులు. తహసీల్దార్ నాగేశ్వరరావు కమలాపూర్, హసన్పర్తి, ధర్మసాగర్, కాజీపేట మండలాల్లో పనిచేసినప్పుడు కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కుమారస్వామి సిద్ధంగా ఉన్నారు. కుమారస్వామి.
ఎస్ బలరాం, వరంగల్ జిల్లాలో అక్రమార్కులపైన ఏసీబీ కొరడా జల్పిస్తుంది. ఏదైతే రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి తిమింగలాలను ఒక్కొక్కటిగా బయటకు వాతావరణం ఉంది. ఖిలా వరంగల్ మండలానికి సంబంధించినటువంటి తహసీల్దార్ బండి నాగేశ్వరరావు ఇంటిపైన, కాజీపేట చైతన్యపురిలో ఉన్నటువంటి ఇంటిపైన, అదేవిధంగా ఖిలా వరంగల్కి సంబంధించినటువంటి తహసీల్దార్ కార్యాలయం పైన, ఖమ్మంలో ఉన్నటువంటి ఆయన నివాసం పైన ఏకకాలంలో 3 చోట్ల మొత్తం ఏసీబీ దాడులు నిర్వహిస్తున్నది. విలువైన డాక్యుమెంట్స్ కావచ్చు, అక్కడ ఆయనకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలను సేకరించే పనిలో ఏసీబీ అధికారులు ఉన్నటువంటి పరిస్థితి. ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కలిగి ఉన్నాడు అనేటువంటి బలమైన ఆరోపణలతోటి ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి ఏకకాలంలో దాడులు నిర్వహిస్తున్నారు. ఆయనకు సంబంధించి ఆ దాడుల్లో కోట్ల విలువ చేసేటువంటి పత్రాలను స్వాధీనం చేసుకున్నట్టు ప్రాథమిక సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. తహసీల్దార్ నాగేశ్వరరావును ఇప్పటికే ఏసీబీ అధికారులు పూర్తిగా తమ అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. ఆయన ఖిలావరంగల్తో పాటు అదేవిధంగా హనుమకొండ అదేవిధంగా ఖిలావరంగల్తో పాటు కమలాపూర్, హసన్పర్తి, ధర్మసాగర్, కాజీపేట మండలాల్లో ఆయన పనిచేశాడు. సుదీర్ఘకాలం ఉమ్మడి వరంగల్ జిల్లాలో పనిచేయడంతో ఆయనకి పూర్తిగా రెవెన్యూ శాఖ మీద పట్టుండడం, రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి అనేక లూప్ హోల్స్ అనే ఇవన్నీ కూడా తెలిసినటువంటి అధికారిగా ఉండడం, అదేవిధంగా వరంగల్ నగరానికి చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా విలువైన భూములు ఉన్నటువంటి ప్రాంతంలో ఆయన అధికారిగా పనిచేయడం, ఆ పట్టు పూర్తి స్థాయిలో రెవెన్యూ మీద పట్టు ఉండడంతో పెద్ద ఎత్తున ఆస్తులు చేతులు మారాయి, డబ్బులు చేతులు మారాయి అనేటువంటి బలమైన ఆరోపణలు కూడా ఆయన పైన వినిపించినటువంటి పరిస్థితి ఉంది. మడికొండ, అదేవిధంగా ధర్మసాగర్ ఈ ప్రాంతాల్లో మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు, అదేవిధంగా ఈ కాజీపేటలో పనిచేసినప్పుడు హార్ట్ ఆఫ్ the city త్రినగరిగా ఉన్నటువంటి కాజీపేటలో విలువైన భూములకు సంబంధించి ఆ నాగేశ్వరరావు లావాదేవీలు జరిపాడనేటువంటి అనేక బలమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఏసీబీ బండి నాగేశ్వరరావు ఎవరైతే ఉన్నారో తహసీల్దార్ పైన కాన్సన్ట్రేషన్ చేసింది. ఇది గత కొన్ని రోజులుగా ఆయన సిటీలో పనిచేస్తున్న కాలంలోనే ఈయన పైన బలమైన అవినీతి ఆరోపణలు చోటు చేసుకోవడం, అప్పటి నుంచి కూడా ఏసీబీ ప్లాన్డ్గా ఆయన మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టు రెవెన్యూ వర్గాలు తమకు సంబంధించినటువంటి ఒక ఒపీనియన్ అయితే వ్యక్తపరుస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే రెవెన్యూ ఇక్కడ ఉన్నటువంటి ఏసీబీ అధికారులు బండి నాగేశ్వరరావు పైన కాన్సన్ట్రేషన్ చేసి ఏకకాలంలో దాడులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay
ఆయనకు సంబంధించినటువంటి విలువైనటువంటి భవనాల నిర్మాణం కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులపైన పూర్తిగా నజర్ పెట్టారు.
Okay,
ఇది పూర్తి స్థాయి లోపల నాగేశ్వరరావుకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలను ఏసీబీ వెల్లడించేటువంటి అవకాశం ఉంది.
right, thank you Kumaraswamy.